అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్రంలో మహిళల పైన టీడీపీ కామ పిశాచాలు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు అంతా ఇంత కాదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే, ఆడవాళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేటువంటి ఆడవాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా మాకు ఇటువంటి అన్యాయం జరిగింది, మా పైన ఈ వేధింపులు జరుగుతున్నాయి అని చెప్పి బహిరంగంగా వచ్చి మాట్లాడుతుంటే కూడా దాన్ని పట్టించుకునేటువంటి నాదుడు కూడా లేదనమాట. ఏదైనా మాట్లాడుకోండి, ఏమన్నా చేయండి, మేమైతే దాన్ని ఏం పట్టించుకోము, మేమేం దాని మీద యాక్షన్ తీసుకోము అన్నట్టు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు పోలీసులు, ప్రభుత్వం అందరూ. ఒకప్పుడు మన ప్రభుత్వంలో చూస్తే మనుషులకి శాంతి భద్రతలు ఉన్ని ఆడవాళ్ళ మానాలకి ప్రాణాలకి భద్రత ఉన్నింది. ఈరోజు ఎక్కడుందండి ఆ భద్రత? ఎవరిని చూడండి, ఎక్కడైనా కానీ స్కూళ్ళల్లో కానీ, గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, హాస్పిటల్లో ఉద్యోగం చేసుకునేటువంటి ప్లేసుల్లో కూడా, మన ఉద్యోగం చేసుకునేటువంటి స్థలాల్లో కూడా మన ఆడవాళ్ళకి భద్రత లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పాపం పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పాపం పోలీసుల దగ్గర టైం లేదు. పోలీసులు ఎంతసేపటికి ఏమన్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దాము, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాము, లేకపోతే ఇంకొకరిని అరెస్ట్ చేస్తాము. నెల్లూరు జిల్లాలో అది తప్ప ఇంకేమన్నా పని ఉందా అండి? స్త్రీ రక్షణ కోసం చేసేటువంటి చర్యల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? నెల్లూరులో ఎంతసేపటికి ఏం మాట్లాడుతున్నారు? నాయకులు అక్రమాలు చేశారు, అరాచకాలు చేశారు, పోలీసులు వాళ్ళకి సహకరిస్తున్నారు. ఏ రకంగా సహకరిస్తున్నారు? వాళ్ళకి విగ్గేసుకున్నారా, వాళ్ళు డై వేసుకున్నారా, లేకపోతే వాళ్ళు ఏ బ్రాండ్ డై వేసుకున్నారు, వాళ్ళు జుట్టు ఎక్కున్నారు, ఇది ఇంపార్టెంట్. రాష్ట్రంలో ఇంకేం ఇంపార్టెంట్ డిస్కషన్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. పోలీసుల దగ్గర మాత్రం ఎంతసేపటికి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పండి అనేటువంటి వాళ్ళు తప్ప ఆడవాళ్ళ పట్ల మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఒక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పవర్ లేనటువంటి వల్ల మనకి ఎంతో ఇబ్బంది జరుగుతుంది ఆడపిల్లలకి అనేది ఒక్కరు కూడా ఆలోచన చేయని పరిస్థితి కదా. ముందుగా మనం అనుకున్నట్టు సెక్రటేరియట్లు లేవు, ఆడపోయి పనులు జరిగే పరిస్థితి లేదు. ఈరోజు ఏంటి, ఒక ఎమ్మెల్యే, ఒక కార్యకర్త, టీడీపీ గవర్నమెంట్కు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు వచ్చి వీళ్ళకి పని చేసి పెట్టండి అని అంటే అధికారులు పని చేసి పెట్టాలి. ప్రభుత్వం దగ్గర తప్ప వాళ్ళకి గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళకి పని జరగాలి అని అంటే ఉద్యోగులకు కూడా పని చేసుకునేటువంటి పరిస్థితి ఉందా? లేదే. ఈరోజు ఆ విషయాన్ని అవకాశంగా తీసుకొని, అలుసుగా తీసుకొని ఆడవాళ్ళని లైంగిక వేధింపులు పెడుతున్నారు అని అంటే ఇదెంత సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఈరోజు ఎమ్మెల్యే గారి రికమెండేషన్తోనే పనులు జరుగుతాయి, లేకపోతే వాళ్ళ కార్యకర్తల రికమెండేషన్తోనే పనులు జరుగుతాయి. ఎవరైనా పాపం వాళ్ళకి ఎదురు తిరిగితే వాళ్ళకి ట్రాన్స్ఫర్లు, వాళ్ళని వేధించడాలు, వాళ్ళ మీద దాడులు, ఆడవాళ్ళని కూడా లెక్క చేయకుండా ప్రభుత్వ అధికారుల మీద కూడా దాడి చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఈరోజు బహిరంగంగా బయటపడింది, వీడియో కాల్స్, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. సరే, ప్రజలు శాంతి భద్రతలతో లేరు, అధికారులు, ఉద్యోగులు, గృహిణులు శాంతి భద్రతలతో లేరు. మా ఈ కామన్ పబ్లిక్ అందరినీ వదిలేస్తాము, ఉద్యోగస్తులు అందరినీ వదిలేస్తాం. మీ పార్టీ వర్కర్లు ఆడవాళ్ళైనా కనీసం మాకేం ఇబ్బంది లేదని చెప్తున్నారా? ఆ పరిస్థితి కూడా లేదు. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే బయటకు వచ్చి మా వైపు, మా మీద ఇటువంటి హెరాస్మెంట్ జరుగుతుంది, ఎవరు పట్టించుకోవట్లేదు, పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ దిశ యాప్ అనేది ఒకటి ఉండింది. మనిషికి, ఆడపిల్లకి అవసరం అనగానే వెంటనే చర్యలు జరుగుతున్నాయి. ఈరోజు యాప్ బదులు ఇంకో యాప్ తెచ్చారు, ఏంటది? శక్తి యాప్ అని. దానివల్ల ఒక్క నయా పైసా ఉపయోగం ఎవరికి లేదు. ఎవ్వడు కూడా ఆడవాళ్ళపైన ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా కానీ పట్టించుకునేటువంటి అవకాశమే లేదు. ఎంతమంది ఎమ్మెల్యేల మీద ఎన్ని రకాలైనటువంటి రిపోర్ట్లు వస్తుంటే ఎవడైనా పట్టించుకుంటున్నాడా? కనీసం ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా? ఒక మహిళ బయటికి వచ్చి ఇంత ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అని అంటే దాని మీద స్పందించడం సరికదా? ఏం చేస్తున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం? అవి కావాలని చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అని చెప్పి పక్కదావ పట్టించడము, డైవర్షన్ పాలిటిక్స్ మనకి తెలిసిందే కదా. లేకపోతే దానికంటే ఇప్పుడు చిన్న గీత ఉందనుకోండి, దాని పక్కన ఇంకో పెద్ద గీత గీస్తాం అనమాట. దీని గురించి అందరూ మర్చిపోతారు, దాని మీద పట్టుతారు. అట్లా వేరే వేరే విధాలుగా ఆ టాపిక్ నుంచి పక్క టాపిక్కి వెళ్ళిపోవడం, స్త్రీలకి మాత్రం న్యాయం చేయకుండా పోవడం. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ రకంగా వచ్చాయనంటే పనులు చేసే అవకాశమే లేదు. కానీ పనులు చెయ్యట్లేదు అన్న ఆలోచన రాకుండా ఏదో ఒకరో ఇద్దరిని అరెస్ట్ చేసి ఓ 2 రోజులు పెట్టి మళ్ళీ వాళ్ళని వదిలేయడం, మేము చర్యలు తీసుకున్నాము, మేము ఆడవాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాము అని చెప్పి మాటలు మాత్రం కోటలు దాటుతాయి. తీరా వాస్తవాలకు వచ్చేటప్పటికి ఆడవాళ్ళకి ఏమీ చేయట్లేదు. పాపం బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు ఆడవాళ్ళు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు.
Subhamastu shopping mall, BRC centre, Nellore.